హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel. It's Prami's Home and Kitchen. One more mini వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ రామదేవుని ప్రసాదం ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నా. నేనైతే ఇంట్లో పూజ చేసుకుంటున్నా. ప్రసాదం అయితే ఇలా కలుపుకోవాలండి. పచ్చి రవ్వ, ఇక పచ్చి ఆవు పాలు, ఆవు నెయ్యి, ఇక పంచదార, ఈ నాలుగు ఉంటే సరిపోతుంది మనకి. ఈ నాలుగు మిశ్రమాలు వేసుకొని ఒక మంచి ప్లేట్లో అయితే బాగా కలుపుకొని 5 ఉండలుగా చేసుకోవాలండి. ఈ 5 ఉండలు రామదేవునికి పూజించాక ఒక ఉండ బ్రాహ్మణుడికి, ఒక ఉండ ముత్తైదుకి, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ మనకి, ఒక ఉండ మన ఇంట్లో కుటుంబానికి, ఇలా అయితే పెట్టుకొని పంచుకోవాలన్నమాట. సో ప్రసాదం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎవరైనా పూజ చేస్తే ఇలా ప్రసాదం చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And thanks for watching everybody.